బీజేపీ అని భయపడద్దు టిడిపి అని భయపడ పడలేదు మనం స్వతహాగా జనసేన భయపడద్దండి జనసేనలో ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు పోరాటం మన పిల్లడు ఎట్లా పోరాటం చేసింటాడు మల్లప్ప వెనకే ఉన్నా అంటే ఇప్పుడు మళ్ళా వదిలేసి మళ్ళా దేవుడు నువ్వు గట్టి ఉంటావు ఎందుకంటే మళ్ళా వాళ్ళు ఏదన్నా కానీ నువ్వు పోయినావని చెప్పేసి మళ్ళీ నీకు ఫోన్లు చేస్తారు ఇప్పుడు అప్పుడు విలువ పెరుగుతారు నీకు వచ్చినాయి రెడ్డి ఏం చేశాడో మీకు తెలుసా తెలుదా మీ గ్రామాల్లో ఏం చేసినామని నాకు తెలుసు మైనార్టీ మైనార్టీలకి ప్రసాదం ఉండే సిమెంట్ రోడ్డు లేదా ఎవడు వేసినా ఇందా ఎవడు తాగేదాన్ని నీళ్ళు ఇచ్చినామా లేదా రోడ్లు వేసినామా లేదా చావిడి కట్టించినామా లేదా ఏ దానికి ఏమన్నా దాన్ని తక్కువ చేసినామో మనం ఇంకా ఎన్నో కాదా గుర్తులేవు కానీ ఊళ్ళో బాగా చేసినాం మనము ఏ రకంగా కూడా కోసికు పోయే రస్తాకేసి బీటీ రోడ్డు వేసేవే లేదా ఇక్కడ పొలాలకు పోయే రోడ్డు వేసేవే లేదా పొలాలకు పోయే రోడ్డు ఇట్లా ఈ రోడ్ వేసి కోసం ఇట్లా పొలాలు పోయి రోడ్ వేసు సిమెంట్ రోడ్డు ఇంటికి గడపడకపోయినప్పుడు వైర్లన్నీ అన్ని లేదా మెయిన్ లేదు ఎన్నో ఏన్ రెడ్డి తట్టుకొని ఎంత సంతోషపడ్డారా లేదా చెప్పిన వారం కదా తీసినారా లేదా అది మన అది మనం ఏమనేది ఎవరు వస్తే పట్టి అదే అండి సార్ ఎంత పుణ్యం బిద్దల మీద పోయింది అన్ని జగన్మోహన్ రెడ్డి సహకారం నాకుంది కాబట్టి మీరు ఎమ్మెల్యేగా మీ ద్వారా అయినాను కాబట్టి అవన్నీ చేయగలిగినా నేను ఏది కూడా ఊర్లో ఎప్పుడు కూడా ఏది కూడా మనం చేయలేదు అనే పరిస్థితి లేదు అన్ని రకాలుగా చేస్తాం ఏదున్నా మీరు సంతోషంగా మీ అంతకు మీరు నేను ఎవరే ఎంత గుంపు వస్తున్నారా నేను అడిగినా వాళ్ళని ఎవరు ఆ పిల్లలు కనుక్కో ఎవరు బయట పిల్లలు అంతమంది వస్తూ ఉన్నారు ఏమేమన్నా ఏదైనా గలాంటి గిలాలు చేసుకున్నామో అడుగుదామని అంటే లేదు రెడ్డి పార్టీలకు చేయలేక క్వశ్చన్ అని చెప్పేసి అది అంటే ఈ ప్రేమ కావాలి మాకు పార్టీకి స్వతహాగా వచ్చిన మనవాళ్ళు కానీ బలవంతంగా ఉన్నవాళ్ళు మనవాళ్ళు వాడు ఎంతమంది మన పార్టీలోకి వచ్చిన వాళ్ళు కూడా ప్రేమతోనే వచ్చారు ఇప్పుడు కూడా మీరు స్వతహాగా నాకు వచ్చేది యాక్చువల్గా చెప్పాలి వాళ్ళంత వాళ్ళే వచ్చి ఈరోజు పార్టీలో చేరి మాకు కూడా మీ సపోర్ట్ చేసినారు కాబట్టి పార్టీకి అదే అదే గుర్తింపు అనేది ఒకటి మన పార్టీకి వాళ్ళ సపోర్ట్ ఒకటి బాగా సపోర్ట్ రోజు యువత పెద్ద తమ్ముల యువత అంత వచ్చి హుస్సేన్ పీరా తర్వాత షేక్ అహ్మద్ మిగతా అందరూ ఆధ్వర్యంలో అందరు కూడా వచ్చి ఈరోజు మన పార్టీ పుచ్చుకోవడం జరిగిందని చెప్పేసి నేను తెలియజేస్తాను వాళ్ళంతకు వాళ్ళే వాళ్ళ ప్రేమతోనే ఈరోజు వాళ్ళు వచ్చినారు ఎవరూ చెప్పలే వాళ్ళకి మా పార్టీకి లేక కానీ మా పార్టీలో చేరని కూడా ఎవరు చెప్పలేరు అయినా వాళ్ళు రాసిరెడ్డి గారు ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ అయితేనేమి జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు అయితేనేమి ఆ రోజుల్లో ఆరోగ్యశ్రీ అయితేనేమి ఇవన్నీ కూడా ఈ రోజుల్లో ఇంటింటికి భీమేసే విషయంలో అయితేనేమి ఏది ఉన్నా ఏది చేసినా అమ్మఒడి విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి చేసిన కార్యక్రమాలు అన్నింటిలో కూడా వాళ్ళు చూసారు బాగా చూసిన తర్వాత గతంలో ఎప్పుడు కూడా వాళ్ళు రాజకీయాల్లో లేరు ఎంతసేపు ఉన్నా ఓటు వాళ్ళ పని అయిపోయిందనుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు ఇప్పుడు వాళ్ళంతా కూడా ఆలోచిస్తారు లేదు మనమంతా మన గుర్తింపు రావాలంటే మనం ఏదో పార్టీలో ఉండాలని చెప్పేసి ఏ పార్టీ అయితే అనుకున్నారో వాళ్ళు మన పార్టీ బాగుంటుందని చెప్పేసి ఆలోచించి ఈరోజు మనకు ఇక్కడికి వచ్చి మాట్లాడి మన పార్టీలో చేరడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతా ఉన్నా మీరు పార్టీలో చేరిన తర్వాత కూడా మీరు ధైర్యంగా గ్రామాల్లో అన్నిటి మీద పోరాటం చేయాలి ఎందుకంటే అధికారం వాళ్ళు ఉంది కాబట్టి పోరాటం చేసినప్పుడే మనకు గుర్తింపు వస్తుంది ఏదైనా కానీ ప్రశ్నించే పరిస్థితి ఉండాలి మనం ఎప్పుడు కూడా ఎప్పుడో రేపు టీడీపీ వాళ్ళు వచ్చినా ఇంకోరు వచ్చినా కూటమి వాళ్ళు వచ్చినా కూటమి ప్రభుత్వం వాడికి వచ్చినా కూడా అడగల్లా ఏదున్నా ఏమి ఇచ్చారు ఎప్పుడు ఇచ్చారు ఎంతమందికి ఇచ్చారు ఎంతమందికి పడినాయి లేదా అని చెప్పేసి ఇంటి ఇంటికి వచ్చేసి మనం వాళ్ళు చెప్పింది తినేసి ఆ ఊహన్ తలకాయ ఊపిస్తే వాళ్ళు ఏం లేదు అంత బాగుందని చెప్పేసి పరిస్థితి గడప గడప మేము కూడా పోయినాం పోయినప్పుడు కూడా ఎక్కడో ఒకటి అంటే ఎవరో మనకి అపోజిషన్కి సంబంధించిన అంటే టీడీపీ వాళ్ళు వాళ్ళు ఏం చేస్తా ఉన్నంటే ఏదో రకంగా ఒక ప్రశ్న అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఆయన చెప్పిండే హామీలన్నీ నెరవేర్చినాయి సిలిండర్ ఫ్రీ అన్నాడు బస్సు ఫ్రీ అన్నాడు ఆ వందన తల్లి వందనము అందరికీ అన్నాడు తర్వాత పెన్షన్లు విషయంలో నాలుగు వేలు ఇస్తా అన్నాడు తర్వాత నిరుద్యోగ వృత్తి ఇస్తా అన్నాడు అంటే నిరుద్యోగ గుర్తి ఇస్తా అన్నాడు పద్దెనిమిది వేలు పద్దెనిమిది ఏళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు ఆయన తర్వాత ఇన్ని రకాలుగా హామీలు ఇచ్చి యాభై ఏళ్ళకి పెన్షన్ ఇస్తా అన్నాడు ఇవన్నీ ఎక్కడిచ్చినాడు రైతు భరోసా అన్నాడు ఏంటని అని ఇవన్నీ కూడా సక్రమంగా నడ్డంలే మూడు సిలిండర్లు అంటే ఒక సిలిండర్ ఇచ్చేసి అది కూడా అమౌంట్ వేస్తే మళ్ళీ అమౌంట్ కూడా ఎప్పుడో అకౌంట్లో పడతాం అని చెప్పేసి ఇంకా బస్సు ఫ్రీ అన్నప్పుడు ఏడికి పోతారు శ్రీశైలం పోతారు తిరుపతికి పోతారు ఇంక వాళ్ళు బుద్ధి పుట్టిన చోట పోతారు అప్పుడు బస్సు ఫ్రీ తప్ప పోయిస్తాం దేవుని దర్శనాలకుని ఇప్పుడు అది లేదు జిల్లా వరకు ఏం చెప్తా అన్నారు జిల్లాలో ఏడికి పోవాలి ఇంకా ఏడికి పోవాలి మన జిల్లాలో ఏ దేవస్థానాలు ఉన్నాయి పోయేదానికి కూడా ఇవన్నీ మభ్య పెట్టేదానికి ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకి పద్దెనిమిది వేలు ఇస్తా అన్నాడు ఇంకా ఇవి వదలలే వంద తల్లికి మంది అందరికి ఇస్తా అన్నాడు అది చాలా మందికి పడలే పండుగ పడినా పడుకోనో పడలేదు అది ఇకపోతే నిరుద్యోగృతి అన్నాడు అది ఎవరికి వీలె యాభై ఏళ్ళకి పింఛన్ అన్నాడు ఎవరికి వీల్యా పింఛన్లు ఇప్పుడు నాలుగు వేలు ఇచ్చినాడు నాలుగు వేలు ఇచ్చినాడు అయినా మళ్ళీ ఎంక్వైరీలో తీసేసినాడు చాలా మందికి అరవై అరవై ఆరు లక్షల మందికి పెన్షన్లు ఇస్తామంటే ఈరోజు ఏం జరుగుతా ఉంది ఏడాది అరవై రెండు వేల అరవై మూడు వేల అరవై అరవై ఐదు లక్షలు ఏమైనాయి అంటే చాలా తగ్గించుకుంటూ వస్తా ఉన్నాడు ఏదన్నా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారంగా అందరు కూడా ఆయన నెరవేర్చినాడు ఇవన్నీ కూడా మనము ఎదుర్కోవాలి ప్రశ్నించాలని చెప్పేసి మీ అందరూ చెప్తా ఉన్నాను అదే కాకుండా షేక్ అహ్మద్ జనసేన పార్టీలో ఉన్నాడు జనసేన పార్టీలో కూడా కూటమి ప్రభుత్వం కలిసి ఉంది కాబట్టి జనసేన వాళ్ళు కూడా ప్రశ్నించడం లే అవునా మనం ఇచ్చినాము హామీ ఇచ్చినాము మనం ఎందుకు నెరవేర్చలేకపోతా ఉన్నామని చంద్రబాబు నాయుడు గారి పరిస్థితిలో లేవు ఏదున్నా ఆ రోజులో మాట్లాడినారు ఆ రోజులో సపోర్ట్ చేశారు అధికార కూటమి వచ్చింది వచ్చిన తర్వాత ప్రశ్నించే పరిస్థితి కూడా ఆ పార్టీ చంద్రబాబు నాయుడు చేయలే అందుకే ఈరోజు వాళ్ళు కూడా చూశారు ఆ పార్టీలో ఉండి చూశారు మన పార్టీకి వచ్చారు మన పార్టీలో ఉండి అంద కలిసికట్టుగా ఐక్యతతో ఆ గ్రామాల్లో అభివృద్ధి విషయంలో కానీ ఆ విషయాలన్నీ కూడా మాకు దృష్టి తీసుకురాండి ఏమేమి ఇంకా చేయాలో గ్రామాల్లో చేసే చెప్తే మనం ఒక ఇప్పటి నుంచే ఆ విలేజ్లో సమస్యలు రాసుకొని మన అధికార వచ్చినానికి పరిష్కరించడానికి ఒక అవకాశం ఉంటుంది ఎందుకంటే ఇవి చెప్పకనే మనం వెనుకబడిపోయిండేది మీలాంటి యువత ఉందంటే గ్రామాల్లో ఏం జరుగుతూ ఉంది ఏ సమస్యలు ఉన్నాయని చెప్పినప్పుడైతే మనం ఏదో రకంగా నోట్ చేసుకొని ఈసారి అధికారం విషయంలో అవును పలానా ఊర్లో పలానా పరిస్థితులు ఉన్నాయి ఏ విధంగా చేయాలని చెప్పేసి ఆలోచన చేసేదానికి ఇప్పటి నుంచి మనం తయారైదాం మీ అందరి ద్వారా ఎందుకంటే యువకులు ఇంత ఆనందంగా మీ అంత మీద స్వచ్ఛందంగా వచ్చే పాటలు చేయనారు కాబట్టి దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి అందరూ కూడా ఐక్యతతో ఉంటూ లీడర్లు అందరు లీడర్లే ఎవరు లీడర్లు మేము లీడర్లే మేము ఆడే కాదు అందరూ లీడర్లే మనం ఎందుకంటే పార్టీ పరంగా మనం అందరు లీడర్లే నేను కూడా అంతే మీతో పాటు మీతో సమానంగా నేను కూడా ఇప్పుడు పార్టీలో ఉన్నాం కాబట్టి నేనే నాకేం హోదా అనేది కా లేదు మనమంతా ఊటే ఉన్నా కూడా మన పార్టీని బలోపేతం చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేస్తే ఏదైనా రాష్ట్రంలో అన్ని విధాలుగా మంచి జరుగుతాయి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక ఏం జరుగుతుందో మనం చూస్తూ ఉన్నాం కదా అరాచకాలు కేసులు హత్యలు అత్యాచారాలు ఎక్కడ చూసినా ఆ మహిళలపై దాడి అంటే ఎంతసేపు ఉన్న ఆ పార్టీకి ఏమైందంటే ఇంకా మన పార్టీలో ఉన్న వాళ్ళని ఏదన్నా జిల్లా పరిషత్ చైర్మన్లు మహిళలు బీసీలు మహిళలు కూడా అవమానపరిచేది ఈ బీసీలు అంతా కూడా మా పార్టీలోనే రావాలనేది ఇవన్నీ కూడా ఎట్లందంటే మీరు ప్రేమతో వచ్చినారు ఈరోజు ఆ పరిస్థితిలో ఉండాలి కానీ నీవు పార్టీ వదిలి మా పార్టీలో వచ్చి చేరాలని చెప్పేసి దౌర్జన్యాన్ని సైకోల్ని తయారు చేసి పంపించేసి వాళ్ళ మీద యుద్ధం యుద్ధం చేసి వాళ్ళు పోయి కొట్టి ఎన్ని జరుగుతూ ఉన్నాయని కూడా బాగా యువత ఆలోచన చేయాలి ప్రతి యువత ఆలోచన చేయాలి ఆ రోజుల్లో ఏం జరిగింది ఈ రోజులో ఏం జరిగింది ఏదైనా అభివృద్ధి జరిగిందంటే మన మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో ఏం జరిగిందనేది మీరు బాగా ప్రకటన చేయాలి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం బైపాస్ రోడ్ తెచ్చాం డిగ్రీ కాలేజ్ తెచ్చాం చదువుకోలేదానికి గ్రామాల్లో ఆ రోజుల్లో రాసేవి గారు అన్నప్పుడు తాగేదనే నీళ్ళు మీ గ్రామానికి ఒక ట్యాంక్ కట్టించాం ఇవన్నీ స్థలాలు ఇచ్చాం ఇండ్లు కట్టిస్తాం స్థలాలు కూడా మన మనం ఇచ్చినాం మన ప్రభుత్వంలో దూరంలో ఇచ్చాం అందరికీ స్థలాలు కేటాయి దాదాపు నాలుగు వందల ఐదు వందల స్థలాలు కేటాయించాం ఇండ్లు కూడా శాంక్షన్ చేసాం అంటే కొంచెం టైం పడుతుంది ఊరు బయటకు పోవాలంటే కొంచెం టైం పడవచ్చు ఈ విధంగా మనం అన్ని రకాలుగా ఆ రోజుల్లో మనమున్నప్పుడు అందరికి సహాయం చేసినాం ఇప్పుడు మళ్ళీ జగన్మోహన్ చంద్రబాబు నాయుడు గతంలో పద్నాలుగేళ్ళుగా ఒక సెంట్ భూమి ఇచ్చిందిలే ఎవరికి కూడా ఏదున్న రాజశేడు గారు వచ్చాక అన్నీ కూడా మొదలైనాయి ఏదో స్థలాలు కేటాయించాలా ఇండ్లు కట్టాలని అప్పుడు సెంటు అందరూ ఇది ఎందుకంటే ఎక్కడ స్థలాలు దొరకడం లేదు కాబట్టి సెంట్ సెంట్కి రెడీ అయినారు అదే చంద్రబాబు నాయుడు ఏమన్నా భూన్సేకి శవం భూండ్సేక్ పనికి అని సమాధులు సమాధులు కట్టుకునేకొస్తాయనే అది కాదు ఏదో ఇచ్చినంతలో ఇచ్చాము మామూలుగా గుడి సెంట్ ఉంటుంది అర్ధ సెంట్ ఉంటుంది మామూలుగా ఒక అంటే ఒక ఇల్లు అవుతుంది ఒక కుటుంబానికి ఒక ఇల్లు జరుగుతుంది అవి అన్నీ కూడా ఎత్తిపోతూ మాటలు ఎన్నో మాట్లాడచ్చు కానీ మనము ఇప్పుడు పేదోరకి ఏం కావాలో ఒక సొంత ఇల్లు కావాలి వాళ్ళకి అది దాని మీద ఆలోచన చేసి మళ్ళా స్థలాలు కొని ప్రభుత్వం ద్వారా ఇచ్చే పరిస్థితి చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి అట్లా అనిపించవచ్చు అయినా ఈరోజు ఉండే పరిస్థితుల్లో ఆ సెంటే ఆ పేదవాడికి ఆనందం ఆ ఇల్లే ఆ కుటుంబానికి ఆనందం అంతే కానీ సొంతింటి కదా నాకు ఉందప్ప నాకుంది గుడిసెల ఉంటే పిల్ల నీరు ఒక ఇల్లు కట్టుకుంటే ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బులతో మేము సొంతింటి వాళ్ళు అవుతాం సొంత ఇల్లు అని చెప్పుకుంటాం ఎవరైనా పిల్లని ఇచ్చేవాళ్ళు కానీ పిల్లని చేసుకునేవాళ్ళు కానీ అంత కూడా ఆలోచన చేస్తారు కదా పేదవానికి ఏం కావాలా అది అంత ఆనందంగా ఉంటాయని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఉండేది ఈ విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ఆరోగ్యపరంగా ప్రతి ఇంటికి పంపిస్తాడు గ్రామాల్లోన కార్యక్రమాలు పెట్టినాడు హెల్త్ పరంగా కార్యక్రమాలు పెట్టి ప్రతి ఇంటికి ఏ సమస్య వచ్చినా ఆరోగ్యపరంగా ప్రభుత్వం ద్వారా చేసినా కదా మీరంతా చూసారు కదా గ్రామాల్లో గతంలో సచివాలయాలు ఏర్పాటు చేసాడు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చినాడు దాదాపుగా లక్ష ఇరవై ఐదు మంది ఇరవై ఇరవై ఐదు వేల మందికి సచివాలయ ఉద్యోగస్తులని ఇచ్చినాడు వాలంటీర్లు దాదాపుగా మూడు లక్షల మంది వాలంటర్లు ఇచ్చినాడు ఎందుకంటే ఈ భీమ వాళ్ళు కూడా దాదాపుగా ఇరవై వేల మందికి ఉద్యోగాలు ఇవన్నీ కూడా ఏదంటే ఏదో రకంగా ఉపాధి కల్పించిన ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి చేసినాడు ఈరోజు ఆ భీమేసేవు బా ఇరవై వేల మందికి ఉద్యోగాలు బా వాలంటీర్లు మూడు లక్షల మందికి బా ఏమున్నా ఎవరికి ఉద్యోగాలు లేవు ఏమీ లేవు ఇవన్నీ భారం తగ్గించుకుంటూ వచ్చినా కూడా సంక్షేమ పథకాలు అందించే పరిస్థితి లేదు మళ్ళీ లక్ష యాభై వేల కోట్లు అప్పు చేశాడు లక్ష అరవై వేల కోట్లు అప్పు చేశాడు చంద్రబాబు నాయుడు మళ్ళీ ఇన్ని రకాలుగా ఈ నువ్వు ఏమి స్కీమ్ లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లోన కరోనా వచ్చిన రెండేళ్ళు అయినా కూడా ఆదాయం మనకు రాకపోతే కూడా ఇచ్చిన వాటిని నిలబెట్టుకుంటూ ఆ మూడేళ్ల పరిపాలనలో కూడా స్కూళ్ళు బాగా చేయడం అయితేనేమి నాడు నీటి కింద హాస్పిటల్ బాగా చేయడం అయితేనేమి డెవలప్మెంట్లో భాగంగా కూడా మనకి మెడికల్ కాలేజు బైపాస్ రోడ్డు డిగ్రీ కాలేజీలు ఇవ్వడమేమి గడప గడప తిరిగినప్పుడు కూడా ఒక్కొక్క గ్రామానికి నలభై లక్షల రూపాయలు సచివాలయాలకు ఇవ్వడమేమి ఇవన్నీ చేశాడు ఇవన్నీ కూడా మీరు బాగా తెలుసుకోవాలి మీరు ఊరికే మీ కండవాయిస్కుంటాం అనేది కాకుండా జగన్మోహన్ రెడ్డి డైంలో ఏమేమి జరిగినాయి మీ ఊర్లో కార్యక్రమాలు ఇప్పుడు దాని వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు ఇప్పుడు స్కీమ్లు ఏమి వస్తున్నాయి అప్పుడు ఏం స్కీమ్లు వచ్చినాయి అప్పుడు ఎంతమందికి వచ్చినాయి ఊర్లో మళ్ళీ ఇప్పుడు ఎందుకు తక్కువ వచ్చినాయి అనేది కూడా బాగా ఇప్పుడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒకటే చెప్పినాడు పార్టీల పతీతంగా అందరికీ ఇవ్వాలని చెప్పేసి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు కాబట్టి మీరు యూత్కి ఎందుకు చెప్తున్నారు అంటే ఇవన్నీ తెలుసుకొని మనం ముందుకు పోయినప్పుడే మీకు గుర్తింపు వస్తుంది అదే మీరు ఆలోచన చేసుకొని బాగా కష్టపడి ఏది ఉన్నా కూడా ఒక ఐక్యతతో ఉంటూ మీరు పోరాటం చేయలేదు బీజేపీ అని భయపడద్దు టీడీపీ టిడిపి అని భయపడ పడలేదు మనం సొతాగా జనసేన భయపడద్దండి జనసేనలో ఉన్న వాళ్ళు చూసిన వాళ్ళు పోరాటం మన బిల్లో ఎట్లా పోరాటం చేసింటాడు మల్లప్ప వెనకే ఉన్నా అంటే ఇప్పుడు మల్లప్పని వదిలేసి మన దేవుడు నువ్వు గట్టి ఉంటావు ఎందుకంటే మళ్ళా వాళ్ళు ఏదన్నా కానీ నువ్వు పోయినా అని చెప్పేసి మళ్ళీ నీకు ఫోన్లు చేస్తారు ఇప్పుడు అప్పుడు విలువ పెరుగుతారు నీకు వచ్చినాయి రెడ్డి ఏం చేసిన మీకు తెలుసా తెలుదా మీ గ్రామాల్లో ఏం చేసామని నాకు తెలుసు మైనార్టీ మైనార్టీలకి ప్రసారం ఉండే సిమెంట్ రోడ్డు వేయించినామా లేదా ఎవడు వేసినా ఇన్నాళ్ళు తాగేదాన్ని నీళ్ళు ఇచ్చినామా లేదా రోడ్లు వేసినామా లేదా చావుడి కట్టించినామా లేదా ఏ దానికి ఏమన్నా దాన్ని తక్కువ చేసినామో మనం ఇంకా ఎన్నో కాదా గుర్తులేవు కానీ ఊళ్ళో బాగా చేసినాం మనము ఏ రకంగా కూడా కోసి పోయే వస్తాకి వేసి బీటి రోడ్ వేసేవా లేదా ఇక్కడ పొలాలకు పోయే రోడ్డు వేసేవా లేదా పొలాలకు పోయే రోడ్డు ఇట్లా ఈ రోడ్ వేసి కోసం ఇట్లా పొలాలకు పోయే రోడ్ వేసాం సిమెంట్ రోడ్డు ఆ ఇంటి గడపడకపోయినప్పుడు వైర్లన్నీ తీపిస్తామే లేదా మెయిన్ లైన్ ఎన్నో ఏన్ రెడ్డి తట్టుకొని వాళ్ళు ఎంత సంతోషపడినారా లేదా చెప్పిన వారం కదా తీసినారా లేదా அது மனேமே எவரு படி அது அன்றி சார் போய் ஜெகன்மோகன் ரெடி சார் காப்பிட்டு எம்எல்ஏ அந்த அடிக்கலா நேரம் ஏதும் கூட ஊர்ல எப்படி கூட கூட செய்ய அனை பரி அன்னா சேம் ஏதுனா சந்தோஷங்க எவரையா எந்த முன்பு வச்சுடா அடினா ఎవరు ఆ పిల్లవాళ్ళని కనుక్కో ఎవరు బయట పిల్లవాళ్ళు అంతమంది వస్తూ ఉన్నారు ఏమేమన్నా ఏదైనా గలాంటి గిలాలు అడుగుదామని అంటే లేదు రెడ్డి పార్టీలకు చేరేకొచ్చిన అని చెప్పేసి అది అంటే ఈ ప్రేమ కావాలి మనకి పార్టీకి సొతాగా వచ్చేవాళ్ళు మనవాళ్ళు కానీ బలవంతంగా ఉన్నవాళ్ళు మనవాళ్ళు కాదు వాళ్ళు ఎంతమంది మన పార్టీలోకి వచ్చిన వాళ్ళని కూడా ప్రేమతోనే వచ్చినారు ఇప్పుడు కూడా మీరు స్వతహాగా నాకు తెలియదే వచ్చేది యాక్చువల్గా చెప్పాలి వాళ్ళంత వాళ్ళే వచ్చి ఈరోజు పార్టీలో చేరి